పొద్దుటూరు భారత్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ల్యాండ్ స్టైట్లింగ్ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని భూ సంస్కరణలు చేస్తామనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి పాలకులు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు అటువంటి చట్టము లోపభూ ఇష్టంగా ఉంది అని చెప్పి భారత్ అసోసేషన్ తరపునటువంటి చాలా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారత అసోసియేషన్ మెంబర్లంతా కూడా ఎన్నో ఎజిటేషన్స్ చేసి ఎన్నో సలహాలు ఇస్తామని చెప్పి ముందుకు పోతే కూడా గత ప్రభుత్వము ఆ సలహాలన్నింటినీ పెడచేవన పెట్టి ల్యాండ్ స్లైట్లింగ్ యాక్ట్ చాలా మంచిది చాలా మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినాం దీన్ని ఇది చా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ప్రజలను మబ్బ్య పెట్టేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు అసలు లాంటి యాక్ట్ యాక్ట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఇది ఏంటంటే సివిల్ కోర్టుకు రిజిస్ట్రేషన్ లేకుండా చేశారు అంటే ఏదైనా ఒక సమస్య వస్తే భూమిపైన ఏదైనా సమస్య వస్తే అతను సివిల్ కోర్టు వేయడానికి లేకుండా కేవలం రెవెన్యూ వాళ్ళ మీద ఆధారపడాలనేటువంటి ఒక లోపభో ఇస్తున్నటువంటి చట్టాన్ని తీసుకొచ్చి పెట్టడం వల్ల ఏమైందంటే ప్రజలు చాలా నష్టాలకు గురయ్యేటువంటి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది సో దీన్ని మేము సవరించాలా మీరు సవరించండి అని చెప్పి నెలల తరబడి అడ్వకేట్స్ అంతా రోడ్లపైన ధర్నాలు చేసి రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తే కూడా ప్రభుత్వం దాన్ని పూర్తిగా ప్రకటించమని పెట్టింది అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు ఎన్నికల హామీలో ఒక భాగంగా తీసుకొచ్చి మేము ల్యాండ్ టేటింగ్ చట్టాన్ని రద్దు చేస్తాము తప్పనిసరిగా చేస్తాము దీన్ని ఉంచము ఇది దుష్ట దుష్ట చట్టం అని చెప్పి తీసుకుని అని మాట్లాడినటువంటి ఈ ప్రజెంట్ పాలకులు ఆ విధంగా దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చి ఆ చట్టాన్ని రద్దు చేయడం వలన మేము మా స్టేషన్ తరఫున ప్రజలందరి తరఫున ప్రొద్దుటూరు ప్రజలందరి తరఫున ఈ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం నమస్తే అందరికీ నమస్కారం ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే గత ప్రభుత్వము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒకటి చట్టం తయారు చేయడము దానివల్ల న్యాయవాదులందరూ ఎటువంటి కేసులు లేకుండా చాలా క్లిష్ట పరిస్థితులు తయారయ్యే మూమెంట్ వచ్చింది అది అటువంటప్పుడు ఆ ఎన్నికలు రావడము ఆ ఎన్నికల్లో ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ మేము ఈ ల్యాండ్ టెక్యూరిటీ యాక్ట్ను తీయేస్తాము రద్దు చేస్తాము మేము అధికారంలోకి వస్తే అని హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీ ప్రకారము నిన్నటి దినం అదృష్టం కొద్దీ తెలుగుదేశం ప్రభుత్వమే రావడము మొదటి సంతకాలు సీఎం అవుతున్న చంద్రబాబు గారు మొట్టమొదటి సంతకము ఒకటి మెగా డిఎస్సి చేసి రెండో సంతకము మన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ను రద్దు చేస్తున్నామని చేశారు ఇది ల్యాండ్ టైట్లింగ్ ఆయన ఆయన సంతకం పెడితేనే అది రద్దు కాదు అది మున్ తర్వాత అసెంబ్లీలో పాస్ కావాలా పాస్ అయిన తర్వాత దాన్ని పార్లమెంట్కు పంపాలా పార్లమెంట్లో పాస్ అయ్యి రాష్ట్రపతి ఆమోద ముద్ర పొంది వచ్చిన తర్వాతనే అది పూర్తిగా రద్దు అయిపోతుంది కాబట్టి అంతవరకు మన చంద్రబాబు నాయుడు గారు ఆ దాన్ని పూర్తిగా కృషి చేసి దాన్ని పరిచయానికి పూర్తిగా తీవ్రంగా ఆయన కష్టపడాల్సి వస్తుంది ఆ విధంగా ఆయన చేయాలని మనం భారతదేశం తరఫున ప్రభుత్వానికి ప్రజలకు అందరికీ తెలుపుకుంటున్నాం ఈ విధంగా ఆయన ముందుకొచ్చి మొట్టమొదటిసారిగా సంతకం చేసి దాన్ని రద్దు చేస్తానని చెప్పి రద్దు చేయడమే మన రాష్ట్రంలో అది అమలు కాకుండా పోతుంది కాబట్టి ప్రభుత్వమే దాన్ని వ్యతిరేకించినప్పుడు అది అమలు అవుతుందని మనం అనుకోవాల్సిన అవసరం లేదు అది పూర్తిగా రద్దు రద్దయినట్టే ముఖ్యమంత్రి గారు ఒప్పుకుని సంతక పెట్టినారంటే పార్లమెంటులో రద్దు చేసేంతవరకు లేకుండా ఇప్పుడే రద్దయినట్టే మనం భావించవచ్చు తర్వాత నిదానంగా పార్లమెంట్లో కూడా అది రద్దు చేస్తారు కాబట్టి ఈ విధంగా చేసినందుకు మన భారతదేశం తరఫున మనందరి తరఫున పొద్దురు ప్రజలందరి తరపున రైతులందరి తరఫున చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం నమస్తే తెలియదు వైఎస్ఆర్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అది తీసుకొచ్చిన వెంటనే ఇది ప్రజలకు రైతులకు అట్నే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది అనే ఉద్దేశంతో మొట్టమొదటగా మన పొదుటూరు భారవసేషన్ వల్లే దీనిపైన ధర్నాలు చేయడం అయితేనేమి ర్యాలీలు జరపడం అయితేనేమి దీన్ని నిరసన ఎత్తించి ప్రభుత్వానికి మనము ఇది ప్రజా వ్యతిరేక కంటకంగా తయారవుతుందనే ఉద్దేశంతో మనము తెలపడం జరిగింది పొదుటూరు భారవసే నుంచి తర్వాత మన మనం చూసిన తర్వాత మిగిలిన భారో శిష్యులు అయితేనేమి ప్రజలైతేనేమో రాజకీయ నాయకులు కూడా దీనిపైన ఎక్కువ తీవ్రంగా వ్యతిరేకించినారు కానీ గవర్నమెంట్ ఎలక్షన్లు ఎప్పుడు డిక్లేర్ చేసినానో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పందించి ఖచ్చితంగా నేను గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని మనకు హామీ ఇచ్చాడు దాని ప్రకారం నిన్ననే మొన్ననే ఐదు సంతకాల్లో కూడా దీన్ని రెండో సంతకంగా సంతకం చేసి దాన్ని రద్దు చేశాడు కాబట్టి ఆయనకు తెలుగుదేశం ప్రభుత్వానికి ఆ విధంగా నారా చంద్రబాబు నాయుడికి మన భారతదేశం తరపున మన పొద్దుటూరు ప్రజల తరమే కృతజ్ఞత చేస్తున్నాను థ్యాంక్ యూ ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా అసోసియేషన్ అధ్యక్షుడు ఉప ఉపాధ్యక్షురాలు లక్ష్మీప్రసన్న గారికి తోటి న్యాయవాదులకు నా హృదయపక నమస్కారం ఈ సమావేశం ఈరోజు చేయడం ఏమంటే గత ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకురావడము అది ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడవ తేదీ అమలులోకి తీసుకురావడం జరిగింది దీనిపైన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు భారతదేశ స్పందించింది తర్వాత బద్వేలు ఈ విధంగా జిల్లా అంతా వ్యాపించి తర్వాత రాష్ట్రం మొత్తం వ్యాపించడం జరిగింది సో ఈ ఉద్యమానికి ఆద్యం పోసింది పొద్దుటూరు భారత సోద చెప్పడానికి నేను సగంగా సగర్వంగా చెప్తున్నాను అదేవిధంగా ఈ ఏపీ ల్యాండ్ టైటింగ్ వలన న్యాయవాదులకు ఏమి అంటే సెక్షన్ ముప్పై ఏడు ప్రకారంగా ఎటువంటి సివిల్ డిస్ప్యూట్ వచ్చినా కూడా అది కోర్టు పరిధిలోకి రాకుండా కేవలం రెవెన్యూ పరిధిలోనే పెట్టడం వలన దీనికి న్యాయవాదులు న్యాయవాద గుమస్తాలు అన్ని సంఘాల వారు కూడా దీన్ని పోరాటం చేశారు అదేవిధంగా రైతులు కూడా పోరాటం చేయడం పోరాడితే పోయేది ఏమీ లేదు ఫలితం వస్తుందనో దానికి నిదర్శనమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రస్తుతం ఏర్పడే తెలుగుదేశం ప్రభుత్వము రద్దుపరచడము ఎంతో సంతోషకరమైన విషయం కాబట్టి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేసిన దానివల్ల మా న్యాయవాద సంఘాల తరపునేమి న్యాయవాద సుమసాల అయితేనేమి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క తీర్మాన ప్రతిని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని నేను మా అధ్యక్షుల వారిని కోరుతున్నాను హింద్